అందరికీ నమస్కారం. మరి ఈరోజు మన మధ్య గౌరవనీయులు శ్రీ రాపోలు భాస్కర్ గారు, మరి రాష్ట్ర వికలాంగుల సంఘాల ప్రధాన అడ్వైజరు, అంతేకాకుండా వికలాంగుల అంశంలో గత సంవత్సరం నుంచి ఏ అంశంలో అయినా నేనున్నాను అంటూ మన సహకరిస్తున్న రాపోలు భాస్కర్ గారు ఇటీవల తమిళనాడులో జరిగిన అంశం గురించి మన ముందు మాట్లాడుతుందుకు వచ్చారు. సార్, తమిళనాడులో మూడు రోజుల కింద గౌరవ ముఖ్యమంత్రి గారు అసెంబ్లీలో ఒక బిల్లు పెట్టారు సార్. ఆ బిల్లు కాన్సెప్ట్ ఏంటంటే రాష్ట్రంలో ఉన్న పంచాయతీ లెవెల్, జిల్లా లెవెల్, ఏది జిల్లా పరిషత్తు and block level, taluka level and municipality level అన్నిట్లో కూడా ఒక్కొక్క వికలాంగుడిని మేము నామినేట్ చేస్తున్నాము.
municipalities municipal నగర పంచాయతీ
దాదాపు పదిహేను వేల మంది వికలాంగులకు రాజ్యాధికారంలో భాగస్వామ్యం మేము మేము చారిత్రాత్మకమైన నిర్ణయం తీసుకున్నామని ప్రకటించుకోరు.
వాస్తవమే. వాళ్ళు ముఖ్యమంత్రిగా స్టాలిన్ ఎన్నికైన తర్వాత ఒక అమోఘమైనటువంటి, ఒక సంచలనాత్మకమైనటువంటి ఒక నిర్ణయం తీసుకుంటారు. అసెంబ్లీలో బిల్ పెట్టిండ్రు. అసెంబ్లీ ఎలక్షన్లకు ముందు కూడా క్లియర్గా ఆయన చెప్పిండు, ఏమని, ఈ రాష్ట్రంలో వాళ్ళ పార్టీ అధికారంలోకి రాగానే వెంటనే నేను చేయబోయేటటువంటి ముఖ్యమైనటువంటి పని ఏంటంటే డిజేబుల్డ్గా ఉన్నటువంటి లక్షల కొలది డిజేబుల్డ్గా ఉండేటటువంటి డిజేబుల్స్ని నేను ఆదుకుంటా. స్థానిక సంస్థలలో వాళ్ళని ప్రమోట్ చేయడానికి కావలసినటువంటి రిజర్వేషన్స్ ఇస్తా. ఇప్పుడు ఛత్తీస్గఢ్ రాష్ట్రం ఉంది, గతంలో కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు అక్కడ కూడా ఈ rights of persons with the disabilities, ఎవరైతే డిజేబుల్డ్ ఉంటారో వాళ్ళందరినీ రాజ్యాధికారం కల్పించడం కోసం ఒక జెండర్, ఒక మేల్ ప్లస్ ఫిమేల్, ఛత్తీస్గఢ్లో కూడా అదే ప్రోగ్రాం పెట్టారు, రాజస్థాన్లో అదే పెట్టారు, మున్సిపాలిటీలలో పెట్టారు.
ఛత్తీస్గఢ్లో, అదేవిధంగా రాజస్థాన్లో మున్సిపాలిటీలో మున్సిపాలిటీలో పెట్టిండ్రు.
అంటే వాళ్ళ యొక్క ఉద్దేశం ఏంటంటే డిజేబుల్డ్ పర్సన్స్ అంటే వాళ్ళు ఎవరి దగ్గరికి పోయి చెప్పుకోలేనటువంటి పరిస్థితి, వాళ్ళకి రకరకాల బాధలు ఉన్నాయి. ఒక తెలంగాణలో ఇరవై లక్షల మంది డిజేబుల్డ్ పర్సన్స్, వాళ్ళ కుటుంబాలకు సంబంధించినటువంటి అందరు ఫ్యామిలీ మెంబర్లు అందరినీ కలిపితే
అవును సార్, ఇప్పుడు ఇక్కడ పరిస్థితి ఏంటంటే ఆరు నెలల సంధి మీరు కూడా మాతో భాగస్వామ్యం తిరుగుతున్నారు. ఆరు నెలల సంధి మనము మంత్రులకు ముఖ్యమంత్రి ప్రధాన అడ్వైజర్ వరకు కింది స్థాయి చివరికి ఢిల్లీ స్థాయిలో ఉన్న All India Congress Committee incharge Meenakshi Natarajan madam వరకు మనం తీసుకెళ్ళాం.
ముఖ్యమంత్రి గారు
మీరు కూడా మన దగ్గరకు వచ్చినప్పుడు పీసీసీ గారిని కలిసాం. కానీ మేము చెప్తూనే ఉన్నాం సార్,
ఎందుకంటే నేను ముఖ్యమంత్రి గారికి I made a number of representations representation A I C C వారికి పెట్టినాం, రాహుల్ గాంధీ పెట్టినాం, తర్వాత సోనియా గాంధీ, తర్వాత ఈ రాష్ట్రానికి సంబంధించినటువంటి దీపాదాస్ మంత్రి ఇన్ఛార్జ్గా ఉండేటటువంటి
letters పంపారు. అవును, మీరు AICC కూడా పంపారు, సోనియా గాంధీకి పెట్టారు. మరి ఇక్కడ ఇక్కడ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ఇరవై లక్షల మంది వికలాంగుల యొక్క బాధ ఏంటంటే ఛత్తీస్గఢ్లో ఉన్నట్టు ఇస్తానని చెప్పినాం మేనిఫెస్టోలో, తర్వాత రాజస్థాన్లో ఉన్నట్టు కాంగ్రెస్ చూపించింది, ఇక్కడ కాంగ్రెస్ గవర్నమెంట్ ఉంది, ఆరు ఆరు నెలల సంది తిరుగుతున్నాము, కానీ ఇంతవరకు అది ప్రాసెస్ జరగలేదు.
ఛత్తీస్గఢ్ ఆరు నెలలు కాదండి, one and half year అయింది, one one మేము
One and half year ఇయర్. కానీ కానీ ఆరు నెలల నుంచి అయితే ఒక ఉద్యమంగా తిరుగుతున్నాం, అయితే తిరుగుతున్నాము.
ఎస్ చాలా సీరియస్గా పిసిసిని కలిసినాం.
ఇప్పుడు మన కాగితాలు తెప్పించుకొని, మన పేపర్ తెప్పించుకొని వాళ్ళు అక్కడ గవర్నమెంట్ని కలిసి, సార్ ఇది డిఎంకే కాంగ్రెస్ ఒక సంకీర్ణ ప్రభుత్వం కదా, అటు ఒక రకంగా సపోర్ట్ ప్రభుత్వం అంటే ఆయన చూసి ఇది బాగుందని ఎమ్మటే చేసింది. మరి మన తెలంగాణలో ఎందుకు చేయటం లేదు? తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం AICC మాట ఎందుకు నిలబెట్టడం లేదు?
ఇప్పుడు AICC వాళ్ళు మేనిఫెస్టో ఇచ్చేటప్పుడు కూడా క్లియర్గా గత అసెంబ్లీలలో, అసెంబ్లీ ఎన్నికలలో క్లియర్గా మేనిఫెస్టో రిలీజ్ చేశారు.
పార్లమెంటు మేనిఫెస్టోలో పెట్టారు సార్, పెట్టిండ్రు.
పార్లమెంటు మేనిఫెస్టో ఇచ్చారు.
అవును
ఏమని? Page number eight, item number eight, page number ఎయిట్లో కండిషన్ నెంబర్ వాళ్ళ మేనిఫెస్టో ఐటమ్ నెంబర్ ఎయిట్లో కూడా క్లియర్గా కాంగ్రెస్ పార్టీ డైరెక్షన్ ఇచ్చింది.
అవును
మేం కాక ఈ రాష్ట్రంలో అధికారంలోకి వస్తే రాగానే డిజేబుల్డ్ కాపాడుతాం, వికలాంగులు కాపాడుతాం.
తప్పకుండా. ఓకే
Twenty one percent twenty one disables సంబంధించినటువంటి వ్యక్తులు ఉన్నారు. అయితే ఏంటంటే Rights of Persons with the Disabilities Act అనేటటువంటి యాక్ట్ ఏదైతుందో దాన్ని అమలు పరుస్తామని, వికలాంగులకు రాజ్యాధికారం కల్పిస్తామని
సార్, గవర్నమెంట్లో మేనిఫెస్టోలో చాలా చెప్పారు. పెన్షన్లు నాలుగు నుంచి ఆరు వేలు ఇస్తా ఉన్నారు, ఇంకా కాలేదు అంటే జనరల్ చెప్తున్నాను. తర్వాత చట్టం అన్నారు సార్, అవన్నీ పక్కన పెడితే చేతిలో పైసా ఖర్చు లేకుండా ఇరవై ఆరు వేల మంది వికలాంగులకు వాళ్ళు ఇచ్చిన AICC మాట ప్రకారము ఇరవై ఆరు వేల మంది వికలాంగులకు ఉపయోగం అయ్యేది డైరెక్ట్, ఒక్క పైసా ఖర్చు కాదు. మీ నుంచి వచ్చింది ఆ మాట.
నేనే చెప్పిన క్లియర్గా.
మీరే మీరు సంవత్సరం కింద మేము స్లైడ్ చేసేటప్పుడు రాపోలు భాస్కర్ గారు ఒక మాట అన్నారు, అరే ఇదేందా పైసా ఖర్చు కాదు, గవర్నమెంట్కి ఏమైతుంది నామినేటెడ్ ఇస్తాను అంటే.
నేనేమని చెప్పినంటే నేనేమని చెప్పినంటే
అంత సౌహృదయంతో మాట్లాడుతున్న మీకు మా రిక్వెస్ట్ ఏంటంటే ఇప్పటి వరకు తెలంగాణ ప్రభుత్వం ఎలాంటి చర్యలు తీసుకోలేదు.
అయితే ఇప్పుడు ప్రభుత్వాలు ఆలోచిస్తాయి. ఇప్పుడు ఏంది, పెన్షన్ పెంచాలి, నాలుగు వేల నుంచి ఆరు వేలు పెంచాలంటే బడ్జెట్ కావాలి, లేదా ప్రాజెక్ట్ కావాలి, డబ్బులు కట్టాలి, డబ్బులు కావాలి.
వేల కోట్లు కావాలి, దీనికైతే ఏం అవసరం లేదు కదా.
కానీ నిజంగా పైసా ఖర్చు లేకుండా ప్రభుత్వానికి పేరెచ్చేటటువంటి స్కీమ్ ఏదైనా ఉందంటే ఒక డిజేబుల్స్కి రిజర్వేషన్ కల్పించటం, లోకల్ బాడీలలో వాళ్ళకు ఒక మంచి ఏంటి ప్రాతినిధ్యం కల్పించటం, తద్వారా ఒక ఎనభై లక్షల మంది
ఇదే ఇంకో ఇంకోటి సార్ చాలా ఇంపార్టెంట్, పదమూడు వేల మంది మహిళలు అవుతారు. పదమూడు వేల మంది మహిళా వికలాంగులు గ్రామాలలో పంచాయతీలో ఒక అధికారికంగా సభ్యులుగా గుర్తుంటారు.
పదమూడు వేల మంది
ఇరవై ఆరు వేల మంది దాదాపు వికలాంగులు పంచాయతీ లీడర్లు అవుతారు. దాదాపు ఏడు వందల మండలాల్లో మండల పరిషత్ లీడర్లు అవుతారు. ముప్పై మూడు జిల్లాల్లో జెడ్పీటీసీలు వస్తాయి, మున్సిపాలిటీలో మెంబర్లు అవుతారు.
ఎంపీటీసీలు వస్తారు,
ఇది ఒక్క పైసా కాంగ్రెస్ ఖర్చు కాదు, రూపాయి ఖర్చు కాదు.
వార్డు మెంబర్లు, పైసా ఖర్చు లేదు.
మరి ఎట్లా మేము అసలు పరిస్థితి?
మరి వాళ్ళ వాళ్ళకి అర్థం కావట్లేదు. మనం కూడా చెప్పినాం మనం కూడా చెప్పినాం రిప్రజెంటేషన్స్ ఇచ్చినాం, వందల సార్లు చెప్పినాం.
కాంగ్రెస్ వాళ్ళకి అర్థం కావటం లేదు, పీసీసీకి అర్థం కావటం లేదు, ప్రభుత్వాలకు అర్థం. మంత్రిని కలిసినాం, సెక్రటరీని కలిసినాం, మంత్రుల్ని కలిసినాం,
ముఖ్యమంత్రి గారికి ఏమో టైం దొరకలేదు, వాళ్ళు కాన్సన్ట్రేట్ చేయాలంటే.
టైం దొరుకుతలేదు. ఎట్లా సార్?
ఇప్పటికైనా ఏం జరిగే ఇబ్బంది ఏం లేదు. తమిళనాడు, రాజస్థాన్, ఛత్తీస్గఢ్ ఈ రాష్ట్రాలలో గతంలో ఉండేటటువంటి ప్రభుత్వాలు ఈ డిజేబుల్స్ని ఆదుకోవడం కోసం వాళ్ళని ఒక ప్రతినిధులుగా లోకల్ బాడీ ఎన్నికలలో నిలబెట్టడం కోసం ప్రభుత్వాలు ఒక సంచలనాత్మకమైనటువంటి ఒక నిర్ణయం తీసుకున్నారు. అదే పద్ధతిని, అదే రకమైనటువంటి వాతావరణాన్ని, అదే రకమైనటువంటి రిజర్వేషన్స్ని ఛత్తీస్గఢ్, రాజస్థాన్, తమిళనాడు ఇమ్మీడియట్గా ఇమ్మీడియట్గా నిర్ణయం తీసుకోవాలి.
తెలంగాణ ప్రభుత్వం ఇమ్మీడియట్ నిర్ణయం తీసుకోవాలి.
దాని మీద ఒక ఒక జీవో పాస్ చేసి అసెంబ్లీలో ఒక ఒక బిల్ ప్రవేశపెడితే
ఇంకోటి సార్, ప్రభుత్వం అనుకుంటే జనరల్గా ప్రభుత్వం అనుకుంటే ఒక పేజీలో ఆర్డినెన్స్ కూడా గవర్నర్తో అప్రూవల్ తీసుకొని జీవో తీయవచ్చు, తర్వాత అసెంబ్లీలో పెట్టుకోవచ్చు, గంట పని.
పది ఒక్క గంట పని గంట పని గంట పని గవర్నర్ గారికి ఆర్డినెన్స్ ఇచ్చేసి
అయితే ఈరోజు మీతో రిక్వెస్ట్ ఏంటంటే, ఈరోజు మాట్లాడతాను కూడా ముఖ్య కారణం ఏంటంటే, రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న వికలాంగుల సంఘాలకు విజ్ఞ చెప్తూ ఏంటంటే విజ్ఞప్తి ఏంటంటే, ఈరోజు మేము మళ్ళీ ముఖ్యమంత్రి శ్రీ రేవంత్ రెడ్డి గారి ప్రిన్సిపల్ అడ్వైజర్, ముఖ్య సలహాదారుడు, అంటే సీఎంను కలిసినంత ఒక ఇంపార్టెంట్ ప్రోటోకాల్ ఉన్న వేం నరేందర్ రెడ్డి గారిని కలిసాము. చాలా మంచి రెస్పాన్స్ ఇచ్చారు, కూర్చోబెట్టి చాలా విషయాలు మాట్లాడటం జరిగింది. ఆయనకు ఒక హామీ ఇచ్చాం, సార్ మీ ధైర్యం చూసుకొని మేము బిల్లు వారం రోజులు టైం ఇస్తే మా కెపాసిటీ ఉంది, మేము బిల్లు కూడా తయారు చేస్తామని చెప్పినాం.
ఎస్ చేయించవచ్చు, పెద్ద సమస్య మనం బిల్ తయారు చేసి ఇస్తాం అంతే.
అమెండ్మెంట్ బిల్లే కదా సార్, అన్ని సెక్షన్ చూసి అమెండ్మెంట్ తయారు చేయొచ్చు, అది
మనం కావాల్సినటువంటి అమెండ్మెంట్ అంతా ప్రిపేర్ చేసి చేతులు పెడతాం.
ఒక నోటు చేస్తాము. ఖాళీ మీరు అమెండ్మెంట్ను చూసి మీరు అప్రూవల్ చేస్తే అది ఇరవై ఆరు వేల మంది చేస్తే
క్యాబినెట్ అప్రూవల్ చేసేసి ముఖ్యమంత్రి గవర్నర్ గారికి పంపిస్తే చట్టం అయిపోద్ది,
చట్టం అయిపోతుంది. తర్వాత ఎప్పుడైనా అసెంబ్లీలో చేసుకోవచ్చు.
పెట్టుకోవచ్చు.
ఇది సంగతి. మరి మన వికలాంగులకు రా
ఇప్పుడు ఇది రాష్ట్ర వ్యాప్తంగా ఒక డిజేబుల్డ్ ఒక పైస పైసా ఖర్చు లేదండి. ఇరవై లక్షల మంది ఉంటారు. ఇరవై లక్షల మంది కుటుంబ సభ్యులందరూ కలుపుకుంటే ఎనభై లక్షలు. ఇవాళ ఒక రాష్ట్రంలో ఒక ప్రభుత్వం అధికారంలోకి రావాలంటే ఒక ఎమ్మెల్యే ఐదు వేలతో ఓడిపోతుండు, ఒక ఎంపీకి రెండు పదిహేను వందలతో ఓడిపోయిన వాళ్ళు, ఐదు వందల ఓట్లతో ఓడితోటి ఓడిపోయిన వాళ్ళు.
ఎగ్జాక్ట్లీ పదిహేను వందలతోనే ఐదు వందలతో ఓడిపోతుండ్రు,
అంటే ఒక ఎనభై లక్షల జనాభా కలిగినటువంటి అంత పెద్ద ఎఫెక్ట్ అవుతున్నటువంటి ఈ కుటుంబాలని దూరం చేసుకుంటారు ఏమనేటువంటిది కూడా నాకు ఒకటి అనిపిస్తుంది.
ప్రభావం ఉన్నది ఇది. ఎస్,
అందుకనే వీళ్ళందరినీ కాంగ్రెస్ పార్టీ ఖాతాల్లో కలుపుకోవాలి. నిజంగా ప్రభుత్వం ఒక మంచి ప్రభుత్వం లాగా సక్సెస్ఫుల్గా కొనసాగాలంటే ఒక్క రూపాయి ఖర్చు లేకుండా ఎనభై లక్షల మందిని మేనేజ్ చేయగలిగేటటువంటిది, ఎనభై లక్షల మందికి ఒక వెల్ఫేర్ యాక్టివిటీ ఇవ్వగలిగేటటువంటి ఒక వెపన్, ఒక బిల్ మాత్రమే అది ప్రభుత్వం చేయాలని కోరుకుందాం.
వికలాంగులకు రాజ్యాధికారంలో స్థానిక సంస్థల్లో అవకాశాలు ఇచ్చే బిల్లును వెంటనే పెట్టాలని రాపోలు భాస్కర్ గారు రాష్ట్ర వికలాంగులు ఇరవై లక్షల వికలాంగుల తరఫున ముఖ్యమంత్రి గారిని, ప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ ప్రెసిడెంట్ శ్రీ మహేష్ కుమార్ గౌడ్ గారిని కోరుతున్నారు.
లేదంటే ఎస్ నువ్వు చూస్తాం, ఇంకో పది రోజులు, ఇరవై రోజులు, నెల రోజులు చూస్తాం. రాకపోతే ఇక చట్టం న్యాయాన్ని అప్రోచ్ కావాల్సినటువంటి పరిస్థితి కూడా ఉంటుంది.
ఎగ్జాక్ట్ Exactly sir.
నేనే ఒక న్యాయవాదిగా అందరూ ఈ రాష్ట్రంలో ఉండేటటువంటి ఇరవై లక్షల మంది డిజేబుల్స్ వైపున ఒక పబ్లిక్ ఇంట్రెస్ట్ లిటిగేషన్ వేయాలనుకుంటున్నా. ఇది ఫైనల్గా ఇంకొకసారి రిప్రజెంటేషన్ చేయటం, ప్రభుత్వం దృష్టి తీసుకుపోవటం చేస్తే అందరికీ ఉపయోగం జరుగుద్ది, ప్రభుత్వానికి పేరు వస్తుంది, ఒక్క రూపాయి ఖర్చు లేకుండా అనేది మన ప్రభుత్వం ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకుపోదాం.
ఓకే, సమాజంలో అతి బలహీనమైన మరి వికలాంగుల వర్గానికి వాళ్ళకున్నటువంటి ఒక గొప్పతనం అంటే ఎనభై లక్షల ఓట్ల ప్రభావితమైన వికలాంగులు, ఇరవై లక్షల వికలాంగుల కుటుంబాలకు మనం సహకరించాలని మన ఒక వర్గానికి ఒక పెద్దన్నగా, ఒక సలహాదారుడిగా, మనకు అండగా, మన మధ్య మనకు మద్దతుగా మాట్లాడిన శ్రీ రాపోలు గారు భాస్కర్ గారికి javab టీవీ తరఫున ధన్యవాదాలు తెలుపుతున్నాం. Thank you.
Thank you.
Hi, I'm your Lohit Kumar. Please subscribe Javab T V, share it, like it, comment it.